హలో ఏపీ, నమస్కారం. నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం స్టూడియోలో అమరావతి బహుజన జేఏసీ అధ్యక్షుడు పోతుల బాలకోట గారు ఉన్నారు. నమస్కారం సార్. సార్ బాలకోటయ్య గారు, అమరావతి ఉద్యమం ఇది అందరికీ తెలిసినదే. ప్రపంచ చరిత్రలోనే ఎక్కువ రోజులు సాగినటువంటి ఉద్యమము. ఇంతవరకు ఆ ఉద్యమాన్ని బీడ్ చేసిన ఉద్యమాలు అయితే లేవు. ఈవెన్ తెలంగాణ ఉద్యమం కూడా చిన్నబోయింది అమరావతి ఉద్యమం ఉందా. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీరు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో అమరావతి ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క మహిళను కానీ, అంటే ఎవరైనా సరే, అది ఒక మహిళలే అని కాదు, కించపరిచినా, అవహేళనగా మాట్లాడినా, బూటుకాలుతో తన్నినా, అరెస్టులు చేసినా, ఏమి చేసినా ఉద్యమం నిరంతరాయంగా ఎన్ని ఆటంకాలు సృష్టించినా మీ యొక్క సంకల్ప బలంతో ముందుకు తీసుకెళ్ళారు. అంతవరకు బాగుంది సార్. ఈ విషయంలో మిమ్మల్ని అభినందించాలి. మరి అదేవిధంగా ఇప్పుడు అమరావతి ఏ స్థాయిలో ఉంది, కొత్త ప్రభుత్వం ఏర్పడింది అంటే మీరేం చెప్తారు సార్?
ధన్యవాదాలు. ఒక వరద వస్తే, ఒక ఉప్పెన వస్తే, ఒక గాలి వస్తే శిథిలమైన ఇల్లు తిరిగి మళ్ళీ పునర్నిర్మాణం జరిగి మళ్ళీ గోడ కట్టుకొని గుంజ బాతుకొని రంగేసుకొని తిరిగి పునఃప్రవేశం చేస్తాం చూసారా. ఇప్పుడు అమరావతి అలా ఉంది. అంటే ఒక 5 ఏళ్ల పదఘట్టనలతో నలిగిపోయి ఏడ్చి కన్నీరు పెట్టి వగచిన అమరావతి ఆ పాదం పెట్టిన అతను వెళ్ళిపోగానే, కొత్త ప్రభుత్వం రాగానే మరణం లేని ఫినిక్స్ పక్షిలాగా మళ్ళీ నిలబడి ఆంధ్రప్రదేశ్కి, ఈ దేశానికి ఒక రాజధాని ఉంటూ ఉందని గట్టిగా బలంగా చెప్తుంది. నిన్న కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 15,000 కోట్ల రూపాయల ఆర్థిక సాయంతో, లేదా చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారాయణ గారు లాంటి ఒక ప్రణాళికాబద్ధమైన పనులను చేయటానికి, వేగవంతమైన పనులను చేయటానికి సంబంధించిన ఒక సంకల్ప బలంతో అమరావతి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా ఉంది. ఇదే డిబేట్లో మీ ముందే ఏడాది క్రితం బాలకోటయ్య గారు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అని అంటే మనం ఏం చెప్పుకున్నాం? సినిమాలో చూసినట్టు ఇటు దిక్కులు చూసాం. అంటే జగన్మోహన్ రెడ్డి మేడ అట్లా తిప్పింది మనకి. ఆంధ్రప్రదేశ్లో ప్రజల మేడ రాజధాని ఎక్కడుంది అని అడిగితే మేడ తిప్పే విధంగా చేసిండు. 3 రాజధానులు పెట్టి ఆ చెర్ల పోయినాయి.
మరైతే ఇప్పటికైనా కొత్త ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి, అంటే 100 రోజుల పాలన సాగింది. మరి ఇప్పుడు గతంలో వచ్చిన రాబోయే ఈ 5 ఏళ్ల తర్వాత మరి మరలా ఇదే రాజధానికి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక రాజధాని కాదు 3 రాజధానులు అనే కాన్సెప్ట్తో వచ్చారు. ఆ విధంగా జరుపుకోకుండా ఉండడానికి చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా అష్టదిగ్బంధనం చేసే విధంగా ఏమైనా వ్యూహాలు రచిస్తున్నారా?
అసలు అమరావతి రాజధాని చట్టబద్ధం.
ఓకే.
మరి ఎలా చేశారు జగన్మోహన్?
చట్టబద్ధంగానే నిర్మాణం జరిగింది.
ఓకే
చట్టం ఒకటి ఉంది, చట్టానికి పద్ధతి ఉంది, చట్ట ప్రకారంగా జరిగిందని గుర్తించే పరిపాలకుడైతే గుర్తించేవాడు.
ఓకే.
ఆ పరిపాలకుడికే చట్టం లేదు,
అంటే అంబేద్కర్ రాజ్యాంగం లేదంటారు, చట్టం లేదు, ఓన్లీ చుట్టం.
ఆయనకుంది చుట్టమే. ఓన్లీ చుట్టాలే ఉంటారు. సజ్జల సుబ్బారెడ్డి లేదా కరుణాకర్ రెడ్డి, ఇటువంటి రెడ్డి నాయకులు కొంతమంది చుట్టాలు ఉంటారు. కాబట్టి రాజధాని అట్ట అయిపోయింది. రాజధాని చట్ట ప్రకారం నిర్మాణం జరిగిందని న్యాయస్థానమే చెప్పింది అప్పట్లోనే హైకోర్టు. మహానుభావుడు వినలేదు కదా. 1631 రోజులు రైతులు ఉద్యమాలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా రాజధాని నాశనం చేయొద్దని మొదలుపెట్టుకున్నారు, వినలేదు కదా.
Yes sir.
కానీ ఆ చట్ట ప్రకారంగా ఉన్న ప్రక్రియలో భాగంగానే తిరిగి మళ్ళీ రాజధానిలో ఒక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీకు ఒక మాట చెప్తాను, గతంలో కూడా మనం ఎన్నోసార్లు అనుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అయ్యా, వాళ్ళ తాత, వాళ్ళ తాత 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 వచ్చినా కూడా అమరావతిని కదిలించలేరు అన్నాం మనం. ఎందుకన్నాం? రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన ఒక చట్టసభ ప్రక్రియ కాబట్టి. దానికి శాసనసభ ఆమోదం ఉంది, సిఆర్డిఏ చట్టం ఉంది. ఆయన కాలదన్నారు. తిరిగి ఇప్పుడు మళ్ళీ అమరావతి తిరిగి పనులు చేసుకునే పరిస్థితిగా, నిలబడే పరిస్థితిగా అమరావతిలో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏదైతే అనుకుందో సిఆర్డిఏ ఒడంబడిక ప్రకారం లేదా మాస్టర్ ప్లాన్ ప్రకారంగా ఆ రైతులకు ప్లాట్లు ఇవ్వటానికి కానీ, లేదంటే కౌలు ఇవ్వటానికి కానీ, లేదా పరిశ్రమలు వెలవటానికి కానీ, రాబట్టడానికి కానీ, విద్యాలయాల కోసం కానీ ఆ ప్రక్రియ ఇప్పుడు వేగవంతంగా జరుగుతుంది.
సార్, ఇప్పుడు అమరావతిలో గతంలో గత 5 ఏళ్లలో పడిన ఇబ్బందులు ఇంక అసలు ఎవరు లేరు సార్, ఆ రకంగా ఇబ్బందులు పడ్డారు. మరి ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉంది మీ అమరావతి ప్రాంతంలో అంటే వాళ్ళ అభిప్రాయం ప్రతినిధిగా మీరేం చెప్తారు?
తప్పనిసరిగా సార్, చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే మొట్టమొదట ఆయన వెళ్ళింది పోలవరం వెళ్ళాడు.
ఓకే.
రెండో రోజు
ఏపీ అంటే అమరావతి, పోలవరం అన్నట్లుగా.
అమరావతి వచ్చాడు. అమరావతి శిబిరాలు చూశాడు, గ్రామాలు చూశాడు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఏలుబడులు పెంచిన అడవిని చూశాడు. వెంటనే 36 కోట్ల రూపాయలతో 250 ప్రొక్లైన్లు పెట్టి అడవి మొత్తాన్ని నరికి మళ్ళీ దాన్ని నగరం చేశాడు.
Okay.
నేను ఒకసారి సీడాక్సిస్ రోడ్లో పోతుంటుంటే వెంకటేశ్వర స్వామి గుడి ఒకటి ఉంది అక్కడ.
Yes sir.
Tirupati Venkateswara స్వామి యొక్క ప్రతిమగా ఆలయాన్ని నిర్మించారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో ఆ గుడి కనిపించేది కాదు, అంటే కంప చెట్లు అంత దట్టంగా ఉండేవి.
ఓకే.
ఇప్పుడు మీరు సీలాక్సిస్ రోడ్లోకి వెళ్తూ ఉంటుంటే దేదీప్యమానంగా ఏడుకొండల స్వామి కనిపించినట్టుగా వెంకటేశ్వర స్వామి కనిపిస్తూ ఉంటుంటాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనికి పెంచిన చెట్లకే 36 కోట్ల రూపాయలు ఖర్చు అయిందంటే దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అమరావతి మీద ఉన్న కోపం, దాష్టీకం, పగ ఎంతో అర్థమవుతుంది.
ఓకే, మరైతే తిరుమల లడ్డు ఇది సెన్సేషనల్ టాపిక్, ప్రపంచవ్యాప్తంగా హైందవులకు సంబంధించినటువంటి అంశం. మరి ఇటువంటి అంశంలో భిన్నాభిప్రాయాలు, కొంతమంది సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులను కూడా విమర్శించే స్థాయికి ప్రజల్లో బలంగా ఒక వాదన అయితే ఏర్పడింది. ఏమని ఆరోపణ చేస్తున్నారంటే అసలు ఆ జడ్జికి హైందవ ధర్మం అనేది తెలుసునా అని కొందరు అంటే, కొందరు అసలు సీఎం మాట్లాడకూడదు, ఇంత తప్పు జరిగిన తర్వాత ప్రజలకు తెలియాల్సిన అవసరం ఇది, కంపల్సరీ తెలియాల్సిన అవసరము, అయినా కూడా ఒక న్యాయమూర్తి ఎలా చెప్తాడు, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి అది రాజ్యాంగంలో ఏమైనా ఉందా, సీఎం ఎలా ప్రకటన చేయకూడదు, ఆయన కూడా అది ప్రెస్ మీట్ పెట్టుకోకుండా ఒక ఎన్డీఏ సమావేశం వాళ్ళ ఎమ్మెల్యేల మీటింగ్లో జస్ట్ చెప్పడం జరిగింది. మరి ఇన్ని చేసినటువంటి ఈ పరిణామాల మధ్య సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఇంకా కోర్టులోనే ఉంది, ఈరోజు తీర్పు కూడా రాబోతోందని చెప్పేసి ఒక సమాచారం. మరి మీ అభిప్రాయం ఏమిటి ఇది ఈ అంశం పైన?
ఇప్పుడు సాధారణంగా షణ్ముఖ్ గారు, ఆంధ్రప్రదేశ్ సంబంధించి మనం పదే పదే కూడా ఒక కథ చెప్పుకుంటాం. నలుగురు గుడ్డివాళ్ళు ఏనుగును చూసినట్టుగా. మొదటి గుడ్డివాడు వెళ్ళి కాళ్ళను చూసి ఏనుగు దిమ్మలాగా ఉంటుందని చెప్పిండు. రెండో గుడ్డివాడు చెవులను చూసి ఏనుగు చాటలాగా ఉంటుంది అన్నాడు. మూడో గుడ్డివాడు కంటి మీద చెయ్యేసి ఏనుగు చాలా చిన్నగా ఉంటుంది అన్నాడు. నాలుగో గుడ్డివాడు తొండం మీద చెయ్యేసి ఏనుగు బారుగా ఉంటుంది అన్నాడు. ఏనుగు ఎలా ఉంది, ఎలా ఉంటుంది? ఇది ఆంధ్రప్రదేశ్లో పెద్ద అంశమైంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తరువాత. అంటే సమస్యలు మాట్లాడరు, సమస్య కోసంలో మాట్లాడతారు. మనకు కావాల్సింది స్వామివారి లడ్డూలో కల్తీ జరిగిందా లేదా, జరిగింది అనేది ప్రభుత్వం చెప్తుంది, ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు. ఎందుకు చెప్పాడు ఆయన? ఆయన దగ్గర ఒక పేపర్ ఉంది, ఆయన పేపర్ లేకుండా చెప్పాల, ఒక ల్యాబ్ రిపోర్ట్ ఉంది. ఎవరిచ్చారు ల్యాబ్ రిపోర్ట్? ఇది టీటీడీ దేవస్థానం గుజరాత్ ల్యాబ్ రిపోర్ట్ పంపిస్తే వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ తీసుకొని ఆయన దగ్గర పెట్టుకున్నాడు. సంథింగ్ తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా పవిత్ర కార్యక్రమాలతో పాటు లడ్డూలు కూడా నాణ్యత లేకుండా చేశారనే అంశం వచ్చింది. మొట్టమొదటి రోజు అదే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఒక్కసారి దిగ్గున ఆంధ్ర రాష్ట్రం ఉలిక్కిపడింది.
ఇప్పుడు వైసీపీ పార్టీ ఏం చెప్పాలి? సాధారణంగా మీరు ముఖ్యమంత్రిగా చేసేస్తారు మీ ప్రభుత్వం హయాంలో అవినీతి జరిగింది లడ్డూలో, మీరేం చెప్పాలంటే నేను అడుగుతున్నా షణ్ముఖ్ గారు ఏం చెప్తారు? బాలకోటయ్య అనవసరంగా లడ్డూ విషయం మాట్లాడుతున్నారు, ఒక ముఖ్యమంత్రి అయ్యుండి ఎట్ట మాట్లాడతాడు ఆయన అంటారా? మీరు విచారించుకోండి, నిరూపించుకోండి, ఎన్ని విచారణలు అయ్యండి, మేము తప్పే చేయలేదని అంటారా?
ఎస్.
ఆ మాట వచ్చిందా మీ నోట?
లేదు.
వైసీపీ నుంచి ఆ మాట లేదు. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు లడ్డు గురించి మాట్లాడారు? భక్తుల మనోభావం ఎందుకు గాయపరిచారు? పూర్తి నిర్ధారణ ఎందుకు చేసుకోలేదు? ఏం నిర్ధారణ చేసుకోవాలి? ఒక నిర్ధారణ ఉంది. ప్రధానమైన అంశం ఏంటంటే 4 ట్యాంకులు వచ్చినాయి జూలై 6వ తారీఖు 12 తారీఖు ట్యాంకులు పరిశీలించారు. నాణ్యత మీద అనుమానం వచ్చింది, తిప్పి పంపించారు. దాన్ని ల్యాబ్కు పంపించారు. ల్యాబ్లో కూడా ఆవు నెయ్యితో పాటు ఇతర జంతువుల నెయ్యి వాడారనేది వచ్చింది. మరి అంతకుముందు వచ్చిన 8 ట్యాంకులు వాడేశాము. ఈ ట్యాంకులు పంపించింది నేనే, ఆ ట్యాంకులు పంపించింది నేనే. ఈ ట్యాంకుల రేటు 319 రూపాయలే కేజీ, ఆ ట్యాంకుల రేటు 319 రూపాయలే. కాబట్టి జరుగుతుంది అనేది ప్రభుత్వ అనుమానం. దాని మీద సిట్ చేసింది, విచారణ జరుగుతుంది. సరే, మీరు న్యాయస్థానాలు ఉన్నారు, నేను న్యాయస్థానాలు జోలికి పోను. అలా పోవటం ఇష్టమో కాదు, అలా పోవటం ధర్మం కూడా కాదు.
ఎందుకు కాదు?
మాకున్న నిబంధన అది.
ఓకే.
మీకు ఇష్టం ఉండిపోతే పోండి, నేను న్యాయమూర్తుల జోలికి పోము.
ఓకే.
న్యాయమూర్తులు చేసే వ్యాఖ్యల మీద మేమేం మాట్లాడము.
అంటే ఇక్కడ జడ్జీలను విమర్శించాలని, జడ్జీలను వ్యక్తిగతంగా ఆరోపణలు చేయాలని కాదు. జడ్జిమెంట్ ఇచ్చిన తీర్పుపై మాట్లాడడం అనేది ఒక భారతదేశ పౌరుడిగా ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్.
సాధారణంగా ఏమంటారంటే, ఏదైనా న్యాయస్థానం తీర్పిస్తే ఆ తీర్పు మీద మాట్లాడే హక్కు పౌరుడికి ఉంటుంది.
ఎస్.
ఏదైనా ఒక జడ్జి ఒక అమెండ్మెంట్స్ చేస్తే దాని మీద మాట్లాడే అవకాశం కూడా పౌరుడికి ఉంటుంది అంటారు. కానీ ఈ కేసు విషయంలో సుప్రీంకోర్టు తీర్పు చెప్పేసింది, లడ్డూలో కల్తీ లేదని సుప్రీంకోర్టు చెప్పింది అని వాళ్ళ వైసీపీ సోషల్ మీడియా, వాళ్ళ పేపర్, వాళ్ళ టీవీ చెప్పేస్తుంది. దాన్ని నువ్వు సమాధానం చెప్పు తెలుగుదేశం పార్టీగా. జడ్జి అనాల్సిన పని ఏం లేదు,
మరి వీళ్ళైనా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళైనా ఎలా అలా ప్రచారం చేసుకుంటారు? ఇంకా జడ్జిమెంట్ రాకనే సుప్రీంకోర్టు చంద్రబాబుపై ధ్వజం, సుప్రీంకోర్టు చంద్రబాబుపై కన్నెర్ర, ఇలాంటి పదాలు ఎందుకు పెడతారు?
వాళ్ళు అలాగే చేసుకుంటారు.
ఓకే.
ఏం బీకుతారు చెప్పండి? ఎంతమంది చేసి నన్ను కమ్మోడు అన్నారు. బాలకోట కమ్మోడు, పసుపు రంగోడు, చంద్రబాబు నాయుడు గారు బంటు, రాధాకృష్ణ ఫోటో, రామోజీ ఫోటో, మధ్య నా ఫోటో. కాదురా బాబు నేను దళితున్నా అన్నా.
నేను అమరావతి శిబిరంలో కూడా చెప్పాను కదా సార్, అనంతపురంలో తేనె 4 పంచదార పలుకులు చేతులు వేసుకొని తినండి ఎంత తీయగా ఉంటాయో, తేనెను అరిచేతులు వేసుకొని నాకండి ఎంత కమ్మగా ఉంటుందో, ఊపిరి బిగబట్టి అమరావతిని ఒక్కసారి జై అమరావతి అని నిలదీంచండి అని అంటే, తేనెను అరిచేతిలో వేసుకొని నాకండి ఎంత కమ్మగా ఉంటుందని మాటను కట్ చేసాడు కమ్మోడు అన్నారు. అంతేనే మా మీద జరిగింది దాడి. ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ వైసీపీ సోషల్ మీడియా కానీ దాడి జరుగుతూనే ఉంది. వాళ్ళు సాక్షి మొత్తంలో డబ్బులు దొబ్బేశారు కదండి. సాక్షి పేపర్ ఫ్రీగా వాలంటీర్లకు ఇచ్చారు కదా, దానికి 200 కోట్లు అయింది కదా, ఉందా రూలు? కాదంబరిని ఏమంటారండి? ఒక అబాధ్యురాల్ని బాంబే నుంచి పట్టుకొచ్చి 42 రోజులు జైల్లో పెట్టి, తల్లిని పెట్టి, తండ్రిని పెట్టి ఏమంటున్నారు? హెనీ ట్రాప్ అంటున్నారు, వలపుల వల అంటున్నారు. దేశవ్యాప్తంగా పారిశ్రామికవేత్తలని అలాగనే అమ్మాయి లోపరుచుకుంది అంటున్నారు. అబాధ్యురాలు కాబట్టి మాట్లాడుతున్నా. ఇంకో కులమైతే, ఆంధ్ర రాష్ట్ర పౌరురాలైతే, పోనీ నా దళిత బిడ్డ అయితే ఏం చేస్తాం? రంగనాయకమ్మ సోషల్ మీడియాలో పాలిమార్ సంస్థలో ఏదో చిన్న వాట్సాప్ ఫార్వర్డ్ చేస్తే అరెస్ట్ చేసావుగా. జర్నలిస్ట్ రంగబాబు గారిని ఎట్లా అరెస్ట్ చేసావు? చొక్కా వేసుకోలేదు నైట్ 12 గంటలకే చొక్కా లుంగీతో అరెస్ట్ చేసావు. మనం చెప్పుకున్నాం కదా రఘురామ కృష్ణరాజు గారిది 4 ఏళ్ళు చెప్పాం కదా, ఎలా అరెస్ట్ చేశారు? అసలు ఎక్కడ దాకింది సార్? చంద్రబాబు నాయుడు గారిని ఎట్లా అరెస్ట్ చేశారు చెప్పండి. చంద్రబాబు నాయుడు గారిని ఎట్లా అరెస్ట్ చేశారు? 41 నోటీస్ ఇవ్వండి నేను వస్తాను అంటే ఏమన్నారండి, బస్సులు బస్సులు ఆక్కిలిపోతామన్నారు. 19 గంటల ప్రయాణం చేశాడు, 24 గంటలు మునేల కాళ్ళ మీద నిలబడ్డాడు. ఏం చెప్పాడు పొన్నవోలు సుధాకర్ చంద్రబాబు నాయుడు గారి గురించి? మొన్న లడ్డు గురించి ఏం చెప్పాడు? పంది కొవ్వు 1400 రూపాయలు అని చెప్పాడు. పందిలాగా మాట్లాడాడు. ఏం చేస్తారు? ఆలోచించాలి ప్రభుత్వం. వాళ్ళకి తెలిసిందే అబద్ధం చెప్పటం. సాక్షి అబద్ధం చెప్తుందని, జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధం చెప్తారని తెలియదా? చెప్పారు కదా నెల రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పరిపాలన పెట్టమని. ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతి పాలనే పెట్టమనరు.
ఓకే.
ఇది వాళ్ళ రాజకీయాలు. తప్పనిసరిగా వీటన్నింటినీ కూడా పరిశీలించి చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం. ఇలా ప్రతిదానికి చేతులు కట్టుకొని ఉంటేట ఒక ప్రభుత్వం పరువు తెస్తాడంటే, పైపించి లడ్డూ వ్యవహారంలో కూడా అసలు చంద్రబాబు నాయుడు గారే కల్తీ కలిపినట్టు చెప్తున్నారు వాళ్ళు. మొత్తం కోట్ల మంది భక్తుల మనోభావాల్ని చంద్రబాబు నాయుడు గారు గాయపరుస్తున్నట్టుగా.
వాళ్ళ హయాంలో జరిగింది. కరుణాకర్ రెడ్డి గారు క్రిస్టియనే కదా, కూతురు పెళ్లి క్రిస్టియన్ పెళ్లి క్రిస్టియన్ సంప్రదాయం చేశాడు కదా, కొడుకు పెళ్లి క్రిస్టియన్ సంప్రదాయం చేశాడు కదా, వైవి సుబ్బారెడ్డి గారి యొక్క భార్య చేతిలో బైబిల్ ఉంటుంది కదా, ఇవన్నీ సత్యాలే కదా. ఆమె గుడి మీద కూడా జగన్నాథ రెడ్డి జిందాబాదు జగన్నాథ రెడ్డి అని అంద కదా. వాళ్ళేమో లడ్డూ కల్తీ లేదని అంటున్నారు, ప్రభుత్వం దోషిగా నిలబడాల్సి వస్తుంది. చూడండి అది. కాబట్టి దీనికి ఎక్కడ పులుసు ఇంకా ఆఖరికి ఎంతవరకు వెళ్ళారంటే వీళ్ళు జరిగింది లడ్డూలో కల్తీ జరిగిందా లేదా, భక్తులకి అది సమాధానం చెప్పాలి. ఈ రోజు కాకపోయినా రేపైనా చెప్పాలి. ఇంకో మాట చెప్తున్నా లడ్డూకు సంబంధించి, నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఉంటాడండి. భగవంతుని విషయంలో చంద్రబాబు గారి నోట అబద్ధం రాదండి. నాకున్న పరిజ్ఞానం మేరకు, నాకున్న అవగాహన మేరకు, 5 ఏళ్ల వైసీపీ పరిపాలన దగ్గర నుంచి చూసిన అనుభవం మేరకు లడ్డూల కల్తీ జరిగిన మాట యథార్థం.
ఎల్వి సుబ్రహ్మణ్యం గారే చెప్పారు కదా ఇది మాట కూడా, లడ్డు ఆయన టీటీడీ.
ఎవరు చెప్పనక్కర్లా, వాళ్ళే దొంగలు,
ఓకే,
వాళ్ళే దొంగలండి. ఎందుకు జరిగిందంటే కమిషన్ల కోసం జరిగింది, కమిషన్ల కోసం జరిగింది. దాని రేటు తగ్గించి కాంట్రాక్టర్లు మార్చి నిబంధనలు మార్చి చాలా స్పష్టంగా గుళ్ళో చెప్తారండి. 1800 కోట్ల రూపాయలు ఇరిగేషన్ వర్కులో కమిషన్ల కరుణాకర్ రెడ్డి గారు తీసుకున్న డబ్బులు 10% నుంచి 15% ఉంది. గుడి మీద అపవిత్ర కార్యక్రమాలు జరిగినాయి అనే మాట మనం ఈరోజు మాట్లాడటం కాదు సార్, వైసీపీ పరిపాలనలోనే మాట్లాడాం. నేను దేవదేవుని పాదయాత్ర అప్పుడు తిరుపతి కొండకు నేను వెళ్ళినోడిని, రైతులందరూ పాదయాత్ర చేసుకుని వెళ్ళాం కదా, వారం రోజులు మేము అక్కడే ఉన్నాం కదా, లడ్డు ప్రసాదాలు మేము తిన్నాం కదా. మాకు అనిపించింది. నేను రాష్ట్రంలో పర్యటన చేస్తున్నప్పుడు బ్రాహ్మణ కులాల నుంచి ఇతర భక్తుల నుంచి కూడా నాకు ఎన్నో ఫిర్యాదులు దీని మీద వచ్చినాయి. లడ్డూలో సంథింగ్ దాని టేస్ట్ మారింది, ఏదో తేడా వస్తుంది అని. ఇంకో మాట ఏంటంటే ఇప్పుడు సిట్టేసింది కూడా ఒక లడ్డూనే కాదు, దేవాలయంలో జరిగిన అన్ని అపచార కార్యక్రమాలను విచారించడం కోసం సిట్టేసింది. ఇప్పుడు ఈ కేసు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇందాక మీరన్నట్టుగా కోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసి ఇది కేంద్ర దర్యాప్తు కూడా అప్పచెప్పే దిశగా వాళ్ళు అడిగింది అదే పిటిషనర్లు. రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి చేతిలో ఉన్న సిట్టు న్యాయం జరగదు, కేంద్రం జోక్యం కలుగు చేసుకోవాలని. అలాంటి కమిటీ కనుక ఇది వేస్తే మళ్ళీ సిట్టుకి మళ్ళీ ఇబ్బంది అవుతుందని తాత్కాలికంగా ముఖ్యమంత్రి గారు ఒక అడుగు వెనకేసి సిట్టుని ఆపాడు, బ్రేక్ ఇచ్చాడు.
రద్దు చేసుకోవాలి. బ్రేక్ ఇచ్చాడు. బ్రేక్ ఏంటంటే ఓడిపోయినట్టు కాదు. రేపు సుప్రీంకోర్టు యొక్క చెప్పే మాట ప్రకారంగా సిట్టు దర్యాప్తు చేస్తుందా, కేంద్ర ప్రభుత్వ సంస్థ దర్యాప్తు చేస్తుందా అనేది తేలుతుంది. కానీ ఏదైనా సరే దర్యాప్తు జరుగుతుంది, దర్యాప్తు జరుగుతుంది, అన్ని అంశాలు వెలుగులోకి వస్తాయి.
ఓకే,
ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా అసలు విషయం తెలుస్తుంది. ఇంకో మాట కూడా చెప్తానండి, మన జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ కార్యకర్తలకి గొల్లకెళ్ళిపోయి ప్రార్థనలు చేయండి, ప్రాయశ్చిత్తాలు చేయండి అన్నారు. ఎక్కడ చేశారండి?
ఎవ్వరు చేయలేదు.
ఒక్క గుళ్ళో చేయాల. తెలుగుదేశం వాళ్ళు ఆ మాట కూడా మర్చిపోయారు.
ఎస్,
అసలు ఆ విషయం కూడా చెప్పట్లా. అసలు ఆయన కార్యకర్తలు లేరు, గుడికి పోయినోడే లేడండి ఆ పార్టీకి. కేవలం జగన్మోహన్ రెడ్డి నోటి తుత్తరతో రెండు డైలాగులు వేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి పని కల్పించి ఆయన చుట్టూ తిప్పుకునే విధంగా చేస్తున్నాడు. అసలు 11 స్థానాలు వచ్చిన వైసీపీ పార్టీని పట్టించుకోవాల్సిన అవసరం ప్రజలకు లేదండి. మీకెందుకండి అంత కర్మ? అసలు వేర్ is YCP party? ఆయన ఊరు విడిచిపెట్టి తాడేపల్లి విడిచిపెట్టేసి బెంగళూరు పోయిన తర్వాత మీరెందుకు సార్ ఆయన ఎమ్మడబడతారు? మనం పరిపాలన ఎలా చేద్దాం, మన ప్రజలకి ఏం హామీలు ఇచ్చాం, ఆ హామీల ఆర్థిక పరిస్థితి ఏంటి, ఆ సూపర్ 6 పథకాలు ఏంటి, వాటిని ఎప్పుడు చేయగలుగుతాం, ఆ మాట ఎప్పుడు చెప్పగలుగుతాం, లేదా అభివృద్ధి సంగతి ఏంటి, లేదా పోలవరమో అమరావతో.
ఓకే సార్, మీ సమయాన్ని వెచ్చించినందుకు ధన్యవాదాలు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.